Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ క్రిస్పీగా, క్రంచీగా, సూపర్ టేస్ట్గా కీమా సమోసాని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. ఎప్పుడు చేసినా కూడా సూపర్ టేస్ట్గా రావాలి అంటే మాత్రం ఇలా ప్రిపేర్ చేసుకోండి. వన్ మంత్ పాటు నిల్వ ఉండే ఈ కీమా సమోసాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. సరే మరి కీమా సమోసాని స్పీడ్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు మైదా పిండి, అర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వాటర్ వేసుకుంటూ ఈ పిండిని చక్కగా కలుపుకోవాలి. ఈ పిండిని మరీ గట్టిగా కాకుండా ఇలా స్మూత్గా ముద్దలా కలుపుకోవాలి. అప్పుడే మనం samosa చేయడానికి షీట్స్ చాలా చక్కగా వస్తాయి. ఇలా కలిపి పెట్టుకున్న పిండి పైన పొడి క్లాత్ వేసుకుని మనం పక్కన పెట్టుకుందాం. ఈలోగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ కేజీ కీమాను వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి కీమాని ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత కీమా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. కీమాలో నుంచి వాటర్ కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్టును కూడా వేసుకుని కీమాని ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత అర స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు one tablespoon chilli flakes వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఎండుమిరపకాయలను మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. అర స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. అర స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసి ఈ మసాలా మొత్తం ఈ కీమాకు కలిసేలా మనం స్పూన్తో ఇలా చక్కగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ కీమాని మనం ప్రెషర్ కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్లో మనం కీమాని ఉడికిస్తే మాత్రం మూడు విజిల్స్ అయితే మనకు ఈ కీమా చక్కగా ఉడికిపోతుంది. ముప్పై నిమిషాల పాటు ఈ కడాయిలో ఈ కీమాని ఉడికించుకున్నాం కదా, చూడండి ఈ కీమా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి మరొక రెండు నిమిషాల పాటు ఈ కీమాని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే ఈ కీమాకు సరిపోతాయి. ఉల్లిపాయ మెత్తబడితే సరిపోతుందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడం కంటే ముందు కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి ఈ కీమాకు కలిసేలా స్పూన్తో కలుపుకుందాం. ఒకసారి మనం ఈ కీమాని చూసాము అంటే పొడి పొడిలాడుతూ చాలా చక్కగా ఫ్రై అయిపోయిందండి ఈ కీమా. మనం ఇది చల్లారేలోగా ముప్పై నిమిషాల ముందు కలిపి పెట్టుకున్న ఈ మైదా పిండిని తీసుకుని చిన్న చిన్న బాల్స్లా మనం ఈ పిండి ముద్దని చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకుని పొడి పిండి వేసి మనం రొట్టెలా చేసుకోవాలి.
ఈ రొట్టెను మనం చాలా పలుచగా చేసుకోవాలి. అప్పుడే మనకు samosa షీట్స్ కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ రొట్టెను కూడా రౌండ్గా పెద్దగా చేసుకోవాలి. అప్పుడే మనకు samosa షీట్స్ కూడా పెద్దగా వస్తాయి. పెంక వేడైన తర్వాత ఇలా రౌండ్గా చేసుకున్న రొట్టెని మనము ఇలా కాల్చుకోవాలి. ఈ రొట్టెపై చిన్న చిన్న బబుల్స్ వచ్చే వరకు కాల్చుకుంటే సరిపోతుంది. ఇలాగే అన్ని రొట్టెలను కూడా చేసుకుని మనం ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టుకోవాలి. అటు చివరన ఇటు చివరన నాలుగు వైపులా కూడా ఈ రొట్టెని కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవడానికి సరిగా రాలేదు అనుకుంటే స్కేల్ పెట్టి కూడా మనము ఈ samosa షీట్స్ని కట్ చేసుకోవచ్చు. ఇలా samosa షీట్స్ని అన్నిటినీ తయారు చేసుకుని మనం పక్కన పెట్టుకుందాం. ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని వేసుకుని కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా పేస్టులా తయారు చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా చేసి పెట్టుకున్న మైదా పిండి పేస్టుని ఇలా రెండు వైపులా అప్లై చేసుకోవాలి. ట్రయాంగిల్ షేప్లో మనం మడత పెట్టుకోవాలి. అప్పుడు మనకు కోన్ షేప్ వస్తుంది. వన్ టేబుల్ స్పూన్ కీమా వేసుకుని ఇలా సమోసాలా చుట్టుకోవాలి. అంతేనండి, మనము ఈ సమోసాని చాలా సింపుల్గా చేసుకున్నాం కదా. చూడండి, samosa షేప్ కూడా కరెక్ట్గా వచ్చింది కదా. ఇలాగే అన్ని సమోసాలను కూడా చేసుకుని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు కడాయిలో ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ సమోసాలని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం స్లోగా ఈ సమోసాలని ఫ్రై చేసుకుంటేనే మనకు మంచి కలర్ కూడా వస్తుంది. ఈ కడాయిలో ఎన్నైతే సమోసాలు సరిపోతాయో అన్ని సమోసాలని మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. మనం ఇలా సమోసాలను తయారు చేసుకున్నాం కదా, ఈ సమోసాలని మనము నెలపాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా నిల్వ చేసుకోవచ్చు. మనకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మనం ఫ్రిడ్జ్ నుంచి తీసి ఆయిల్లో ఫ్రై చేసుకుని సమోసాలను తినొచ్చండి. కొంచెం టైం పట్టినా సరే కానీ మనము ఈ సమోసాలను మంటను మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాము అంటే samosa కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల వరకు కుక్ అవ్వదు. ఇలా ఆయిల్ నుండి తీసిన తర్వాత కూడా samosa కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలాగే అన్ని సమోసాలను కూడా చేసుకుని మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూశారుగా ఫ్రెండ్స్, మీకు కూడా ఈ keema samosa recipe ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఫ్రై చేసిన పచ్చిమిరపకాయతో కానీ టమాటా కెచప్తో మాత్రం తింటే మాత్రం చాలా బాగుంటుంది. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్.